నమస్తే. Senior business analyst G V Satyanarayana గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు డిగ్రీ అయిపోయినా, పీజీ అయిపోయినా వాళ్ళందరూ అయితే ఇప్పుడు జాబ్లలో జాయిన్ అయిపోయి ఏదో రకంగానైతే శాలరీస్, ఇన్కమ్ అయితే వస్తుంటుంది.
ఇన్కమ్ గెయిన్. అవును,
మరి ఈ షే షేర్ మార్కెట్లో కూడా ప్రొఫెషనల్స్గా రావాలని అనుకున్న వాళ్ళకి ఏమైనా ఎగ్జామ్స్ కానీ, ఏదైనా కోర్స్ కానీ, ఏదైనా ట్రైనింగ్ అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి. కాకపోతే ఇది ఇప్పుడు కొత్త జనరేషన్కి చాలా ఉపయోగపడే కంటెంట్ ఇది. ఎందుకంటున్నంటే ఇప్పుడు అవేర్నెస్ అంటే ఎడ్యుకేషన్ బాగా, డిగ్రీలు, పీజీలు, సాఫ్ట్వేర్లు, ఆడపిల్లలు, మగపిల్లలు, ఎక్కువ శాతం ఆడపిల్లలు కూడా క్యాంపస్ సెలక్షన్ రావటం, జాబ్లో జాయిన్ కావటం. అయితే ఎంతసేపటికి ఏంటిది క్యాంపస్ సెలక్షన్ ఏదో ప్యాకేజ్ వచ్చింది జాయిన్ అయిపోతుంటారు జనరల్గా. అలా కాకుండా షేర్ మార్కెట్లోకి రా వద్దామని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఉపయోగపడే కంటెంట్. ఎలా డిగ్రీ అవని, M B A, BCom, B S C, P G, BTech, MTech, any degree అయిపోయిన తర్వాత షేర్ మార్కెట్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఏంటిది అంటే, ఉదాహరణకి మీరు బీటెక్ అయిపోయింది, లేదు ఎంబీఏ అయిపోయింది, ఏదైనా అయిపోగానే సాఫ్ట్వేర్ జాబ్లోకి పోగానే క్యాంపస్ సెలక్షన్ కానీ మామూలుగా సాఫ్ట్వేర్ మనం రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయగానే వాళ్ళు ఫస్ట్ ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకు ఏదైనా వచ్చా అంటారు. ఏమని ఎస్ఏపిఓ ఆ లాంగ్వేజ్ అంటారు.
ఏదైనా లాంగ్వేజ్
ఎస్ఏపి గాను లేకపోతే డెవాప్స్ అనో పైథానో వచ్చా అంటారు. వచ్చి అంటున్నా వచ్చండి నాకు తెలుసండి అంటారు. లేదు మేమే మీకు ఆ ట్రైనింగ్ ఇస్తాము, ల్యాప్టాప్ ఇస్తాము, లేదు ల్యాప్టాప్ మీద ఉంటే మేము ట్రైనింగ్ ఇచ్చి ఒక త్రీ ఫోర్ మంత్స్ స్టైఫండ్ ఇస్తాము, తర్వాత మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తాము, మీ ప్యాకేజీలో ఈ త్రీ మంత్స్ ఇంత అని చెప్పి వాళ్ళని ట్రైనింగ్ చేస్తారు.
ట్రైనింగ్
చేసి తర్వాత మళ్ళీ వాళ్ళకి చేయటం జరుగుతుంది. జనరల్గా బీటెక్లోనే ఎప్పుడైతే వాళ్ళు చేసిన దానికి ఏదైనా ఉపయోగపడుతుంటే డైరెక్ట్గా జాయిన్ కూడా అవుతుంటారు. ఇది మామూలుగా జరిగేటటువంటి జాబ్స్కి. అయితే మన షేర్ మార్కెట్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడు share market ఎందుకంటే నూట నలభై ఐదు నూట నలభై ఏడు కోట్ల జనాభా మన భారతదేశ జనాభా హైయెస్ట్, చైనా కంటే కూడా ఇప్పుడు దాటిపోయినాం మనం, వరల్డ్లోనే మనం జనాభా ఎక్కువ. కానీ షేర్ మార్కెట్కి వచ్చేటప్పటికి ఎంత ఒక టెన్ పర్సెంట్ కూడా లేము. ఇప్పుడు పన్నెండు కోట్లు ఎంతో ఉంది డిమ్యాట్ అకౌంట్లు టోటల్గా. మళ్ళీ ఈ పన్నెండు కోట్లు మల్టిపుల్ అకౌంట్లు ఉంటాయి. ఉదాహరణకి ఒక్కొక్కరికి నాలుగు ఐదు డిమ్యాట్ అకౌంట్లు ఉంటాయి, మల్టిపుల్ అంటాం. అంటే ఇది ఓవరాల్గా ఉన్న వాటికంటే ఎక్కువ డిమ్యాట్ అకౌంట్లు ఫిగర్ చూపిస్తుంది తప్ప రియల్గా ఉన్న డిమ్యాట్ అకౌంట్లు ఫిల్టర్ చేస్తే ఒక ఆరేడు కోట్లు ఏడెనిమిది కోట్ల కంటే ఎక్కువ ఉండవు. అయితే మల్టిపుల్ అకౌంట్స్ వలన ఒకటి, డిమ్యాట్ అకౌంట్లు ఎక్కువ అవటం ఒకటి, దేశంలో చాలామంది దగ్గర కోట్ల మంది దగ్గర క్యాపిటల్ ఉంటుంది, పెట్టుబడి ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటారు. కానీ షేర్ మార్కెట్కి వచ్చేటప్పటికి చాలా దూరంగా ఉంటారు. ఎందుకుంటారు అంటే మన దేశంలోనికి మిగతా దేశానికి, ఇప్పుడు అమెరికా కానీ, ఇప్పుడు సింగపూర్లో అయితే ninety nine percent share market వాళ్ళే ఉంటారు. అమెరికా కానీ ఏదైతే డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో అక్కడంతా ఎక్కువ శాతం ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్లోనే ఉంటారు. అమెరికా అట్లాంటివి అయితే బిట్ కాయిన్ అని మామూలుగా అన్నీ యాపిల్ ఇవన్నీ ఏవైతే అన్నీ share market రిలేటెడే. అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా షేర్ మార్కెట్వే. అయితే మన ఇండియాలో చాలా కొద్ది శాతమే ఇన్వెస్ట్మెంట్. అయితే ఈ కొద్ది శాతం ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, సర్వీస్ ఇచ్చేవాళ్ళు కానీ లక్షల్లో ఉన్నారు. అంటే ఎంత డిమాండ్ ఉంది అంటే share market నేర్చుకున్న వాళ్ళకి కానీ, నేర్పే వాళ్ళకి కానీ, సర్వీస్ ఇచ్చే వాళ్ళకి కానీ మామూలు డిమాండ్ కాదు. అయితే ఇంకా ఎగ్జాంపుల్ ఏంటిది అంటే ఏ కంపెనీ అయినా కానీ సీఈఓలు ఏదైతే ఉన్నారో వాళ్ళంతా share market వాళ్ళే. అంటే ఇప్పుడు సుందర్ పిచాయ్ అనుకోండి, సత్యనారాయణ అనుకోండి, వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, మన వాళ్ళు. అంటే సుందర్ పిచాయ్ వచ్చి తమిళనాడు అయినా, సత్యనారాయణ హైదరాబాద్ అయినా. ఇంకా మిగిలిన వాళ్ళు ఏ అయితే కంపెనీలకు ఉన్నారో సీఈఓలుగా వాళ్ళంతా share market వాళ్ళే, Professionals.
Share market professionals.
అయితే ఈ share market ప్రొఫెషనల్స్లో తయారు కావాలి అంటే ఎడ్యుకేషన్తో పాటు నాలెడ్జ్, ఎక్స్పీరియన్సు. ఎవరైతే ఇప్పుడు డిగ్రీ పీజీ అయిపోయిన వాళ్ళు, ఎంబీఏ బీకామ్ అయిపోయిన వాళ్ళు షేర్ మార్కెట్లో కనుక రావాలి అంటే బేసిక్ ఏంటిది, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. కానీ ఇంటర్మీడియట్ నాలెడ్జ్ సరిపోద్ది దీనికి.
సరిపోదు.
బేసిక్ కనీసం డిగ్రీ అన్న అయిపోయి కనీసం కొంచెం ఇంగ్లీష్ మీడియం అయితే బెటరు. పేరుకి ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియమే కాబట్టి ఇబ్బంది లేదు, కానీ కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా ఉండాలి. అంటే ఇప్పుడున్న ఇంగ్లీష్ మీడియం అంటే నేను అంటున్నాను కాదు, జనరల్గా ఇప్పుడున్న బీటెక్ ఎంబీఏ పిల్లలు ఎవరన్నా ఒక మెయిల్ ఇంగ్లీష్లో పెట్టమంటే పెట్టేటట్లేరు. ఒక మెయిల్ కానీ ఏదన్నా ఒక లెటర్ కానీ ఏదన్నా ప్రిపేర్ చేయమంటే ఇంగ్లీష్లో చేస్తే, అంటే పూర్తి ఇంగ్లీష్ లేకుండా అయింది, పూర్తిగా కొంచెం బేసిక్గా ఇంగ్లీషు ఉండి ఉండాలి. ఇక డిస్టిక్లో విలేజెస్లో ఎక్కడి వాళ్ళైనా ఏం కాదు. ఇక షేర్ మార్కెట్లో కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. ఎన్ఐఎస్ఎం అని ఉంటుంది, National Institute of Securities Market, అది మనము రాయాలి. వీటిలో మాడ్యూల్స్ అని ఉంటాయి. మాడ్యూల్స్ అంటే చాప్టర్ల మాదిరి ఏదైతే ఇప్పుడు మనం tenth, intermediate, P G, BCom, commerce లేదు ప్రొఫెసర్ పిహెచ్డి, పీజీ ఎట్లయితే ఉందో అలానే మన దాంట్లో ఎన్ఐఎస్ఎంలో మాడ్యూల్స్ అంటారు. మాడ్యూల్స్ ఇప్పుడు సపోజ్ ఎంఏ చేస్తుండంటే ఎకనామిక్స్ అని, పొలిటికల్ సైన్స్ అని, హిస్టరీ అని, మోడర్న్ లాంగ్వేజ్ తెలుగు అని, ఇట్లా లాంగ్వేజెస్ ఎట్లుంటే అలానే మన share market ఎన్ఐఎస్ఎంలో మాడ్యూల్స్ అని ఉంటాయి. అవి ముప్పై రెండు ముప్పై ఆరు దాకా ఉంటాయి మాడ్యూల్సే. అంటే దాంట్లో ఏంటిది, ఈక్విటీ డెరివేటివ్స్ అని, మ్యూచువల్ ఫండ్స్ అని, సర్వేలెన్స్ అని, తర్వాత CURRENCY అని, ఇట్లా మాడ్యూల్స్ ఉంటాయి. మనం ఏం చేయాలి, ఎన్ఐఎస్ఎం వెబ్సైట్లోకి వెళ్ళి N I S M dot A C dot in ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనము లాగిన్ అయ్యి అక్కడ మాడ్యూల్స్ అని ఉంటాయి. మాడ్యూల్స్ క్లిక్ చేస్తే అక్కడ స్టడీ మెటీరియల్ ఉంటుంది. Fifteen hundred, two thousand five hundred దాన్ని బట్టి ఫీజు ఉంటుంది. త్రీ అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. ఈ ఏబిసిడీలు, ఆబ్జెక్టివ్ టైప్ అంటే ఏబిసిడీలు, ఎస్ఆర్నోలు టిక్కులు కొట్టడం. ఒకవేళ సిక్స్టీ మార్క్స్ పాస్ మార్క్ ఉంటుంది, ఫెయిల్ అయితే మైనస్ మార్కులు ఉంటాయి. ఈ ఆబ్జెక్టివ్ టైప్ ఏబిసిడీలో మనము ఎగ్జామ్ రాసి స్లాట్ బుక్ చేసుకొని ఫీజు కట్టేసిన తర్వాత మనము ఆ డేట్లో ఇక్కడ బషీర్బాగ్, సికింద్రాబాద్ కొన్ని సెంటర్లు ఉన్నాయి, గచ్చిబౌలి అవి ఆ వెబ్సైట్లోనే ఉంటాయి. స్లాట్ బుకింగ్ చేసుకోవాలి, అడ్రస్లు ఉంటాయి, అక్కడనే బుక్ చేసుకోవాలి. ఆ టైంలో ఆ స్లాట్ బుకింగ్ ప్రకారంగా మన టైంకి పోవాలి, ఎగ్జామ్ రాయాలి. ఆ హండ్రెడ్ క్వశ్చన్ మార్క్ పేపర్స్ ఉంటాయి, క్వశ్చన్ పేపర్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైపు ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి ఏబిసిడీలు క్లిక్ చేయాలి. పాస్ మార్కులు సిక్స్టీ మార్క్స్ ఉంటాయి, మైనస్ మార్కులు ఉంటాయి. ఇవన్నీ స్టడీ మెటీరియల్లో ఉంటాయి. స్టడీ మెటీరియల్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. లేదు స్టడీ మెటీరియల్ బుక్స్ ఉంటాయి, అవి కొనుక్కొని చదువుకొని చూ చేయొచ్చు. ఇవన్నీ కాకుండా మనము కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, చెప్పటం, స్టడీ మెటీరియల్ ఎగ్జామ్ ఎలా ఫాలో అవ్వాలి. ఇప్పుడు స్టడీ మెటీరియల్ కాకుండా క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది. ఆ క్వశ్చన్ బ్యాంక్ తెచ్చేసుకుంటే ఒక ఆరేడు వందల క్వశ్చన్లు ఉంటాయి, అన్నీ అవే తిప్పి తిప్పిస్తాడు. ఆ క్వశ్చన్లన్నీ మనం ఫాలో అవ్వటం, ఆ క్వశ్చన్ మీనింగ్ తెలుసుకోవటం, క్వశ్చన్ చూడగానే ఎగ్జామ్ హాల్లో ఏబిసిడి ఆబ్జెక్టివ్ టైప్ టకటకా అని ఎంటర్ చేయటం, ఆన్లైన్ టెస్టు ఇమీడియట్గా అన్నీ అయిపోయింది, సబ్మిట్ అని అనగానే పాస్ ఆర్ ఫెయిల్ ఇచ్చేస్తుంది. ఏమంటే సెకండ్లే.
అంటే సబ్జెక్ట్ మొత్తము దేనికి రిలేటెడ్గా ఎట్లా questions ఎట్లా చే- మొత్తం కంప్లీట్ కొంచెం నాలెడ్జ్ ఉండాల్సిందే.
Share market share market ఏ ఉంటాయి అంటే ఒక్కొక్కటి నాలెడ్జ్ ఉండాలి, బేసిక్గా కనీసం ఎడ్యుకేషన్ ఉండాలి, చదవగలిగి అర్థం చేసుకునే ఉండాలి.
ఉమ్.
అన్నీ ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటాయి కదా, ఏబిసిడీలే కదా అనుకుంటారు, అన్నీ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది.
అదే బిట్స్ నెగిటివ్ మార్కులు ఉంటుంది.
ఆ క్వశ్చన్లు కూడా ఎట్లుంటాయంటే అన్నీ కరెక్టే అనిపిస్తుంటాయి, నిన్ను కన్ఫ్యూజ్ చేస్తాయి.
కరెక్ట్. అదే
కాబట్టి మనం బాగా పర్ఫెక్ట్గా అయ్యి క్వశ్చన్ బ్యాంక్ ఫాలో అయ్యి పోగానే క్వశ్చన్ చూడగానే ఆన్సర్ నీకు స్ట్రైక్ అవ్వాలి, ఏబిసిడీనా ఎంటర్ చేయాలి, వచ్చేయాలి, సబ్మిట్ అంటే విత్ ఇన్ సెకండ్స్లో ఇచ్చేస్తుంది, పాస్ ఆర్ ఫెయిల్.
అదే వెంటనే.
అది త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది.
ఆహా.
మళ్ళీ ఫెయిల్ అయితే మళ్ళీ ఫీజు కట్టాలి, మళ్ళీ రొటీన్ అనమాట. ఎప్పుడు ఫెయిల్ అయితే అన్నిసార్లు ఎన్నిసార్లు అయినా
త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ అంటే ఎప్పుడైనా జాయిన్ కావచ్చు మళ్ళీ ఇంకా.
certificate valid three years.
Certificate valid. Okay.
Exam fail అయితే మళ్ళీ ఫీజు కట్టాల్సిందే, మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సిందే.
మళ్ళీ
ఇది జనరల్గా మీకు ఏదైతే ఉందో మేము మీకు కోచింగ్ ఇవ్వటం, నేర్పటం, గైడ్ చేయటం, అడ్వైజ్ చేయటం. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ పేరు, ఏరియా వాట్సాప్ మెసేజ్ పెట్టిన తర్వాత కంటెంట్లో ప్రొఫెషనల్గా తయారవుదామనో లేకపోతే ఏదన్నా ఒక చిన్న మెసేజ్ పెట్టాలి. అంటే ఏంది, జాబ్ ఓరియంటెడ్ అని జాబ్స్ కూడా ఉంటాయి రెడీగా. ఎందుకంటే ఇది కనుక ఎగ్జామ్స్ పాస్ అయితే మంచి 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 కంపెనీల్లో fund managers, main fund managers వీళ్ళే.
హ్మ్. okay. హ్మ్.
ఫండ్ మేనేజర్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఏవైతే ఉన్నాయో మ్యూచువల్ ఫండ్స్ మేనేజర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ share market వాళ్ళే ఫండ్ మేనేజర్స్.
చేస్ హ్మ్.
అంటే ఫండ్ అంటే ఆ అమౌంట్ని మేనేజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఎవరైతే ఈ ఎగ్జామ్స్ పాస్ అవుతారో వాళ్ళకి జాబ్స్ ఉంటాయి. అదంతా కూడా మనము మళ్ళీ ఎగ్జామ్స్ పాస్ అయినాక రెజ్యూమ్ ఫార్వర్డ్ చేస్తే ఏదో మ్యూచువల్ ఫండ్లో మనం చిన్నగా ఫండ్ మేనేజర్గా జాయిన్ అవ్వచ్చు.
హ్మ్.
ఇది తర్వాత అనమాట. అదంతా ఎక్స్పీరియన్స్ మీద, నాలెడ్జ్ని బట్టి ఇవన్నీ మీకు మామూలు ముందు జాబ్లు అయితే ఇమీడియట్ దొరుకుతాయి.
హ్మ్.
ఇది ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై ఎక్కువ లేదు.
హ్మ్.
అంటే చదివిన వాళ్ళు చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు, ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కోట్లలో.
తక్కువ మందున్నారు.
కాబట్టి సర్వీస్ చేసేవాళ్ళు లేరు. కాబట్టి అది ఇది చాలా ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఉన్నటువంటి కంటెంట్, గ్రోత్ ఉన్నటువంటి ఏదైతే నడుస్తుంది అది కూడా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంకా షేర్ మార్కెట్ మీదనే ఎక్కువ నడుస్తుంది కాబట్టి ప్రతీదీ అందరు
ఇప్పుడు చాలామంది ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు కానీ share market గురించి డిస్కస్ చేస్తారు.
షేర్
కాబట్టి ఇది చాలా ఉపయోగపడేటటువంటి సబ్జెక్టు కంటెంట్.
హ్మ్. ఓకే సార్, చాలా మంచి విషయాలు చెప్పారు share market గురించి. అంటే ప్రొఫెషనల్గా ఎలా రెడీ కావాలని చెప్పేసి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ కనుక ఉండేది ఉంటే మాత్రం మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ దగ్గర సలహా తీసుకొని ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకొని share market ప్రొఫెషనల్స్గా ఉండండి. ధన్యవాదాలు సార్.
Thank you.